ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి అరవై ఎనిమిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఎనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు జటాయువుకు దాహ సంస్కారము చేయుట అనే కథగా విందాం. క్రూరుడైన రావణుడు నేల మీద పడగొట్టిన ఆ జటాయువును చూచి రాముడు మంచి మిత్ర సంపద గల సౌమిత్రుతో ఈ విధంగా పలికాడు. ఈ జటాయువు నాకు సహాయం చేయుట కొరకై ప్రయత్నం చేస్తూ యుద్ధంలో రాక్షసుని చేత చంపబడ్డాడు, అనగా కొట్టబడ్డాడు. ఈ విధంగా ఎవ్వరు విడవడానికి ఇష్టపడని ప్రాణాలను విడవబోతున్నాడు. సత్యం, ఈతని శరీరంలో ప్రాణం చాలా దుర్బలంగా ఉన్నట్లు కనబడుతోంది. అందుచేతనే ఇతని కంఠస్వరం తగ్గిపోయి వ్యాకులుడుగా కనబడుతున్నాడు. అటు పిమ్మట జటాయువుతో ఈ విధంగా పలికాడు. ఓ జటాయు, మరొకసారి మాట్లాడగలిగితే సీత విషయము నీ వధ విషయము చెప్పుము. రావణుడు ఏ కారణాన్ని పురస్కరించుకుని సీతను హరించాడు? అతనికి నేను ఏ అపకారం చేశానని అతడు నా ప్రియురాల్ని అపహరించాడు? ఆ రాక్షసుని పరాక్రమం ఎట్టిది? అతని రూపం ఎట్టిది? అతను ఎట్టి పనులు చేస్తాడు? అతని నివాసం ఎక్కడ? ఆ రాక్షసుడు అపహరించే సమయమున సీత ముఖం ఏ విధంగా అయిపోయింది? ఆమె ఏమన్నది? తండ్రి, ప్రశ్నిస్తున్న నాకు సమాధానం చెప్పు అని పలికాడు. ప్రాణావసాన స్థితిలో ఉన్న జటాయువు విలపిస్తున్న రాముని వైపు కళ్ళు పైకెత్తి చూసి చాలా క్షీణించిన స్వరంతో ఈ విధంగా పలికాడు. రాక్షసరాజైన రావణుడు మాయచేత అధికమైన గాలిని, దట్టమైన మేఘాలను సృష్టించి ఆకాశ మార్గంలో ఆ సీతను అపహరించాడు. నేను అలసిపోయి ఉన్నప్పుడు నా రెక్కలు ఛేదించి విదేహ రాజపుత్రి అయిన సీతను తీసుకుని దక్షిణపు దిక్కువైపు వెళ్ళిపోయాడు. రామా, నా ప్రాణాలు అడ్డగింపబడుతున్నాయి, చూపు తిరిగిపోతోంది. వట్టి వేళ్ల వంటి కేశాలు గల బంగారు చెట్లను చూస్తున్నాను. మృత్యువు ఆసన్నమైన వారికి బంగారు చెట్లు కనబడతాయి అని ప్రతీతి. రావణుడు సీతను అపహరించిన ముహూర్తానికి విందము అని పేరు. ఆ ముహూర్తమునందు పోయిన ధనము అచిరకాలంలోనే యజమానికి తిరిగి లభిస్తుంది. ఈ విషయము ఆ రాక్షసునికి తెలియదు. నీ ప్రియురాలైన జానకిని హరించిన రాక్షసరాజైన రావణుడు గేలము మృంగిన చేప వలె శీఘ్రంగా నశించగలడు. నీవు సీతను గూర్చి దుఃఖించకు. నీవు శీఘ్రంగా యుద్ధంలో ఆ రాక్షసుణ్ణి చంపి సీతను పొందగలవు. ఇంకా తెలివి తప్పని జటాయువు రామునితో ఈ విధంగా మాట్లాడుతూ ఉండగా అతనికి మరణం ఆసన్నమవడం చేత అతని ముఖం నుండి మాంసంతో కూడిన రక్తం స్రవించింది. ఆ రాక్షసుడు విశ్రవసుని కుమారుడు, సాక్షాత్తు కుబేరుని సోదరుడు అని చెప్పి జటాయువు దుర్లభములైన ప్రాణములను విడిచిపెట్టాడు. రాముడు దోసిలి పట్టి ఇంకా చెప్పుము, ఇంకా చెప్పుము అని అంటూ ఉండగానే జటాయువు ప్రాణాలు శరీరమును విడిచి ఆకాశం మీదకి ఎగిరిపోయాయి. అప్పుడు ఆ జటాయువు శిరస్సును నేల మీద పడవేసి పాదములు చాపి శరీరమును నేల మీద జార విడిచి ఒరిగిపోయాడు. అనేక దుఃఖములు ఒక్కసారిగా వచ్చి పడడం చేత దీనుడైన రాముడు ఎర్రని కళ్ళు గల పర్వతం వంటి దేహం గల మరణించిన ఆ జటాయువును చూసి లక్ష్మణునితో ఈ విధంగా అన్నాడు. రాక్షసులకు నివాసమైన ఈ దండకారణ్యంలో సుఖంగా నివసిస్తున్న ఈ జటాయువు నా నిమిత్తమై మరణించాడు. అతి దీర్ఘాయు రాయము గల జటాయువు చాలా కాలం కార్యవ్యగ్రుడై ఉండేవాడు. అట్టి ఇతడు ఇప్పుడు చంపబడి ఉన్నాడు. కాలాన్ని ఎవరూ దాటజాలరు కదా. నాకు ఉపకారం చెయ్యాలి అనే కోరికతో సీతను రక్షించడానికే వెళ్ళిన ఈ జటాయువు అతడి కంటే అధిక బలశాలి అయిన రావణుని చేత చంపబడ్డాడు. ఈ పక్షిరాజు తండ్రి తాతల నాటి నుండి వస్తున్న గొప్ప గృధ్ర రాజ్యాన్ని తన ప్రాణములను నా నిమిత్తమై విడిచిపెట్టాడు. శూరులు, శరణాగత రక్షకులు, ధర్మాన్ని ఆచరించేవారు అయిన సత్పురుషులు అంతటా ఉంటారు కదా. తిర్యక్ జంతువులలో కూడా కనబడుతున్నారు కదా. ఈ జటాయువు మరణించడం వల్ల, అందులోనూ నా నిమిత్తమే మరణించడం వల్ల నాకెంత దుఃఖం కలుగుతోందో అంత దుఃఖం సీతాపహరణం వల్ల కూడా కలగలేదు. శ్రీమంతుడు, గొప్ప కీర్తి కలవాడు అయిన దశరథ మహారాజు నాకు ఏ విధంగా పూజ్యుడో, గౌరవింపదగ్గవాడో, ఈ పక్షిరాజు కూడా అదేవిధంగా పూజ్యుడు, మాన్యుడు. లక్ష్మణ, కట్టెలు తీసుకురా. అగ్నిని మధించి నా నిమిత్తమై ప్రాణాలు విడిచిపెట్టిన జటాయువును చితిపైకి ఎక్కించి దహన సంస్కారం చేస్తాను. ఓ గృధ్రరాజా, సర్వదా యజ్ఞాలు జపయజ్ఞాదులు చేసేవారికి ఏ గతి లభిస్తుందో, ఆహితాగ్నులకు ఏ గతి లభిస్తుందో, సన్యాసులకు లేదా యుద్ధంలో వెన్ను చూపని వారికి ఏ గతి లభిస్తుందో, భూదానం చేసేవారికి ఏ గతి లభిస్తుందో ఆ గతిని నువ్వు పొందుతావుగాక. నేను అనుజ్ఞయిస్తున్నాను. నా చేత సంస్కరింపబడిన నీవు అత్యుత్తమములైన లోకాలకి వెళ్ళు. ధర్మాత్ముడైన రాముడు ఈ విధంగా పలుకుతూ జటాయువును చితిపైకి ఎక్కించి చాలా దుఃఖిస్తూ తన బంధువునకు వలె దహన సంస్కారం చేశాడు. లక్ష్మణ సమేతుడై అడవిలోకి వెళ్లి లావుగా ఉన్న పెద్ద రోహి మృగములను చంపి జటాయువునకు పిండ ప్రదానం చేయడానికి దర్భలు పరిచాడు. రోహి మాంసములు తీసి ముద్ద చేసి రమ్యమైన ఆకుపచ్చని పచ్చిక బీడునందు జటాయువు కొరకు పిండాలను ఇచ్చాడు. ఏ మంత్రం మరణించిన మానవుని స్వర్గానికి పంపునని బ్రాహ్మణులు చెబుతారో అట్టి పితృదేవతలకు సంబంధించిన మంత్రాన్ని రాముడు ఆ జటాయువు కొరకై జపించాడు. పిమ్మట ఆ రాకుమారులిద్దరూ గోదావరి నదికి వెళ్లి నదిలో స్నానం చేసి శాస్త్రోక్త ప్రకారమున అతనికి జల తర్పణాలు చేశారు. చేయడానికి చాలా కష్టమైన కీర్తికరమైన పని చేసి యుద్ధంలో ప్రాణాలు విడిచిన ఆ జటాయువు మహర్షి వంటి ఆ రాముడు సంస్కరించడం చేత పుణ్యము మంగళప్రదము తనకు తగినది అగు ఉత్తమ గతిని పొందాడు. రామలక్ష్మణులు జటాయువునకు జల తర్పణములు చేసి అతని మాటపై దృఢమైన నమ్మకంతో సీతను వెతకవలెను అని నిశ్చయించుకుని దేవతల ప్రభువైన విష్ణువు ఇంద్రుడు వలె అడవిలోకి వెళ్ళారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి అరవై ఎనిమిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఎనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు జటాయువునకు దాహ సంస్కారము చేయుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి అరవై తొమ్మిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి యాభై ఒకటవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కబంధుని బాహువులలో చిక్కుకున్న రామలక్ష్మణులు చింతించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.